హాయ్ అండి. ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా, పిల్లల కోసం హెల్తీగా ఎలాంటి స్నాక్స్ పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారా? అయితే సింపుల్గా హెల్తీగా టూ మినిట్స్లో చేసుకోగలిగేటటువంటి makhana recipe ని అయితే నేను ఈరోజు ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తానండి. ఈ ఫూల్ makhana వల్ల మనకు చాలా రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. మెయిన్గా ఇప్పుడు ఎదిగేటటువంటి పిల్లలకి కండ పుష్టి, ఎముకల పుష్టి దృఢంగా ఉండడం కోసం అయితే కాల్షియం కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. ఈ ఫూల్ makhana మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, అంటే వీక్లీ వన్స్ అయినా టెన్ డేస్కి ఒకసారి అయినా ఈ ఫూల్ makhana పిల్లలకి స్నాక్స్ టైంలో ఇవ్వడం వల్ల వాళ్ళకి కాల్షియం కంటెంట్ అనేది కరెక్ట్గా అందుతుంది. వాళ్ళ ఎముకల పుష్టి అనేది చాలా స్ట్రాంగ్గా దృఢంగా అయితే తయారవుతారండి. ఇంకా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నటువంటి మఖానాని ఇందులో వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఇలా పిల్లలకి సింపుల్గా హెల్తీగా ఇలాంటి స్నాక్స్ మనం వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఇలా పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా అయితే తయారవుతారండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.